మేయర్ గారు నమస్తే.
ఏంటి రెబల్ క్యాండిడేట్ గారు ఇలా వచ్చారు?
జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మీరు తప్ప నాకు వేరే దిక్కు లేదు. ప్లీజ్.
రేయ్, ఏం జరిగింది?
ఆ పీకే గాడు నమ్మించి మోసం చేశాడు.
2 సూట్ కేసులు డబ్బు ఇచ్చావు కదా.
డబ్బు తీసుకొని మరీ హ్యాండ్ ఇచ్చాడు. దొంగతనంగా రాత్రి మా సెంటర్కొచ్చి అన్ని ఎవిడెన్స్ వీడియో తీసుకొని వెళ్ళాడు. అంతేకాకుండా
అంతేకాకుండా
నేను బ్లాక్మెయిల్ చేయడానికి దాచుకున్న పెద్ద పెద్ద వాళ్ళ సీడీలు కూడా వాడు తీసుకెళ్ళిపోయాడు. అందులో మీ సీడీ కూడా ఉంది.
ఎంత పని చేసావే! నమస్కారం సార్. ఏం జరిగిందిరా?
ఆ పీకే గాడు మా అందరి దగ్గర డబ్బులు తీసుకుని మోసం చేశాడు సార్.
అంతా నేను చూసుకుంటాను, ఇక్కడి నుంచి దొబ్బేయండి.
టెన్షన్గా ఉన్నట్టున్నారు. ఈరోజు రాత్రి ఇక్కడే ఉండమంటారా?
ఎందుకు? ఇంకో సీడీ తీసుకోవడానికా? వెళ్ళి ఇక్కడి నుంచి.
అంటే కొట్టేసిన ప్రతి ఒక్కడు ఇంట్లోనే పెట్టుకుంటాడే, అది ఎక్కడుందో వెతకడానికే మన జీతాలు ఇచ్చేది. ఏమంటారు?
ఏంటి సార్ ఇది? ఇంగ్లీష్ సినిమాకు తెలుగు డబ్బింగ్ చెప్పిన ఆర్టిస్ట్ లాగా కొట్టేశాడు, రూములో పెట్టాడు.
మేయర్ గారి ఇంట్లో 100 కోట్ల పార్టీ ఫండ్ దోచేసామని మీద కేసు ఫైల్ అయింది. నిన్న ఆ పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నావు అంట కదా, పద స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకుందాం.
అసలు ఎవడో కేసులు పెడితే నన్ను అరెస్ట్ చేస్తారా? అసలు ప్రూఫ్ లేవండి, షో మీద ఎవిడెన్స్.
షూర్ పీకే, కర్ణుడి చావుకి 100 కారణాలు ఉన్నట్టు నీ అరెస్టు కూడా 3 కారణాలు ఉన్నాయి. మొదటిది, మేయర్ గారింట్లో 100 కోట్ల చోరీ. రెండోది, ఎస్ఐ నితిన్ మిస్సింగ్ కేస్.
అప్పుడైతే ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి.
పూర్తిగా వినరా సోదరా, నీ మీద ఒక నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయింది ఒక అమ్మాయి రేప్ కేసులో.
Arrest him sir. అతను నన్ను రేప్ చేశాడు.
ఇప్పుడే ఉంటా mister PK.
Okay sir, everything is clear. Arrest me.
Sir, మా సార్ అలాంటి వాడు కాదు. ఆయన ఎలా అరెస్ట్ చేస్తారు సార్?
మా పీకేని అరెస్ట్ చేస్తే మేము ఒప్పుకోము.
మేము ఒప్పుకోము.
పీకే మా పీకేని అరెస్ట్ చేయొద్దు.
పీకే అన్నా,
ఆపండి, ఆపండి. We have to respect the law and our ladies. మన న్యాయ వ్యవస్థకి మన ఆడపిల్లలకి గౌరవం ఇవ్వచ్చు, తప్పులేదు. దయచేసి నన్ను నిలనివ్వండి, జరగండి.
ఏనుగు సచ్చిన వందే బతికిన వందే పూలేయండ్రా.
పీకేని కఠినంగా శిక్షించాలని కదం తొక్కుతున్న మహిళా సంఘాలు.
దొంగతనం జరిగిందన్నారు కానీ డబ్బు దొరకలేదు.
మొన్న నిర్భయ, నిన్న దిశ, నేడు పూజిత.
హత్య జరిగిందన్నారు కానీ శవం దొరకలేదు.
ఇలాంటి నేరాలు ఇంకెన్ని చూడాలో, ప్రభుత్వం దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మనం వేచి చూడాలి.
రేప్ జరిగిందన్నారు కానీ ప్రూఫ్ దొరకలేదు. అనుమానంతోనే అరెస్ట్లా లేక కక్ష సాధింపులా?
Where is the principal?
ఆయన ప్రిన్సిపల్ కాదండి, ప్రిన్సిపల్.
ఓహో, మాకు తెలియదు మరి. మా స్కూల్లో మాకు అదే నేర్పారు, మేము అదే చెప్తాం.
నీ బొంద.
ఏంటి ప్రిన్సిపల్ గారు ఏం చేస్తున్నారు మీరు అసలు? పిల్లల స్కూల్లో పాఠాలు చెప్పాలి కానీ వాళ్ళకి ఇన్ని బుక్స్ పెద్ద పెద్ద బ్యాగ్స్ ఇచ్చి నడిపించి కుంటోలు చేద్దాం అనుకుంటున్నారా? You want to make them physical handicapped?
అంటే మీ ఉద్దేశం ఏంటి
ఎలక్షన్లో మేము చాలా హామీలు ఇచ్చాము, అవన్నీ నెరవేర్చాలి
సార్? అది వారానికి 5 రోజులు స్కూల్ అంటే పిల్లల తల్లిదండ్రులు ఒప్పుకోరు సార్.
వాళ్ళు ఓటేసి గెలిపిస్తేనే మేము ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాము.
ఏమైనా ప్రాబ్లమా సార్? నాకు చెప్పండి సార్, నేను క్లియర్ చేస్తాను సార్.
ఏంది తోడు నువ్వు క్లియర్ చేసేదా? టాయిలెట్స్ లేవు, వెంటిలేషన్ లేదు, కిటికీలు మొత్తం ఇరిగిపోయి ఉన్నాయి, ఎక్కడ పెడితే అక్కడ బూజు పెట్టి ఉంది, ఆ వరండాలో వైర్లన్నీ తెగిపోయి ఉన్నాయి, ఫైర్ ఎగ్జిట్స్ లేవు, స్కూల్కి బ్యాక్గ్రౌండ్ ఉంటే సరిపోదు, పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ కూడా ఉండాలి. I want meet your chairman immediately. I don't want any explanation.
Sir please sir, ఏదైనా ఫార్మాలిటీస్ ఉంటే చెప్పండి సార్.
మీరు ఆవిడే పాపం కలిసి కష్టపడి పని చేసుకుంటున్నారు కాబట్టి 2 బ్యాగ్స్ ఇచ్చేయండి చాలు.
సరే సార్. టీచర్
ఇప్పుడు ఏమైతే చెప్పానో అవన్నీ అమలు చేయండి త్వరగా.
రేపే అనౌన్స్ చేయించేస్తా sir, రేపు చేపించేస్తా
It's my order.
ఇవాళ ప్రతాపం ఏంటో చూపిస్తా.
సార్.
పదరా. Where is the principal? Where is the principal?
Sir sir Sir, ఆయన ప్రిన్సిపల్ కాదండి, ప్రిన్సిపల్.
ఆడిది నా స్కూలే, మా క్లాస్మేట్.
ఏంటిది? ఏంటిది? చూడు పికే, అందరు కొడుకులే, నా కొడుకుడు ఒకడేనంట. గుడ్ అని రాశారు. ఎంఆర్ఓని, అసలే గవర్నమెంట్ ఎంప్లాయ్.
ఆహా, కోసం తాగరా.
నేను ఎంఆర్ఓని. నా డీటెయిల్స్ ఏంటో, నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా?
ఇప్పుడు చెప్పరా.
నా ఇన్కమ్ ఎంతో తెలుసా? నా ఎక్స్ట్రా ఇన్కమ్ ఎంతో తెలుసా?
ఎంత ఏటి?
మొన్ననే 40 ఎకరాలు సింగిల్ బిట్ రిజిస్ట్రేషన్ చేయించా, 2 కోట్లు నొక్కేసా. పాస్బుక్ ఈ బుక్ ఆ బుక్ అని చెప్పి రైతుల దగ్గర ఇంకో 2 నొక్కేసా.
ఏటి కోట్లే?
అలాంటిది నా కొడుక్కి గుడ్ అని రాస్తారా?
మరి ఏం రాయాలరా?
Hit, super hit, blockbuster hit, bumper hit అని రాయాలి.
చూడండి, మీ అబ్బాయి సరిగా స్కూల్కి కూడా రాడు.
అది గవర్నమెంట్ ఎంప్లాయ్ బిడ్డ.
మీ అబ్బాయి చదువులో కూడా బిలో యావరేజ్. అయినా ఏదో ఎంకరేజ్ చేద్దాంలే అనుకుంటే
అనుకుంటే చెప్పు చెప్పు చెప్పు.
టీచర్
ఏంటి భయపడ్డా? రాసిచ్చేశాడు.
లేదు సార్, మీ బాబుని సస్పెండ్ చేశారు. మీరు మీ బాబుని తీసుకొని వెళ్ళిపోవచ్చు.
సస్పెండా?
ఏం కాదులే అమ్మారు, సస్పెండే కదా.
నువ్వు ఊరికే పీకే, మా ఆవిడికి తెలిసిందనుకో.
ఒక్కరోజు పిల్లల్ని స్కూల్ తీసుకెళ్ళమంటే నువ్వు చేసే పెంట ఇదే. సచ్చావురా నా చేతిలో.
చాలా ఆగసలేమ్మా, తప్పు అమ్మా. గవర్నమెంట్ ఉద్యోగాన్ని పబ్లిక్ లో కొట్టకూడదు. ఇంటికి తీసుకెళ్లి గొల్లుం పెట్టి కుమ్మే.
నువ్వింటికి రా, నీ సంగతి చెప్తా.
చచ్చావురా నా బిడ్డ. ఆపే, ఆడదాన్ని కొట్టిన దెబ్బలకి ఏడితే బోరుమని. ఆ బ్యాగులు తీసుకో, బయలుదేరదాం.
అదేంటి, నేను తీసుకెళ్ళను. అసలే నేను గవర్నమెంట్ ఎంప్లాయ్.
తీసుకెళ్ళవా? ఇప్పుడు తీసుకెళ్తాం లేరా. ఇది చూడు నాయనా.
నా ఇన్కమ్ ఎంత తెలుసా? నా ఎక్స్ట్రా ఇన్కమ్ ఎంత తెలుసా? మొన్ననే 40 ఎకరాలు సింగిల్ బిట్ రిజిస్ట్రేషన్ చేయించా, 2 కోట్లు నొక్కేసా. ఏంటిది?
బ్లాక్ బాస్ రిట్ నాయనా. TV9కి ఇమ్మంటావా, 99కి ఇమ్మంటావా?
నేను బయటికి వెళ్తే అది వేసుకుంటది, ఇది బయటకు వస్తే నా పని అంతే. నా వల్ల కాదు, నేను తీసుకెళ్ళిపోతా. గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే గౌరవం లేకుండా పోతుంది.
చెక్కలు నొక్కి ఎంత కొంప కట్టారా?
హాయ్ కార్పొరేటర్ గారు, how are you?
నమస్తే అమ్మా. Corona.
Welcome to our centre, please sit.
మీరు కూర్చోండి.
ఎలా ఉన్నాయి మా సర్వీసెస్?
సూపర్, అదిరిపోయింది. బ్యాంకాక్ రేటింగ్ ఇవ్వచ్చు మీకు. కాకపోతే ఇంకొంచెం కాంట్రవర్సీ చేశారనుకో, ఆ బ్యాంకాక్ వెళ్ళాల్సిన ఫ్లైట్లన్నీ మీ సెంటర్లోనే ల్యాండ్ అయిపోతాయి. అమ్మా corona.
Thank you sir, మీ సహకారం అందిస్తే.
మరి మీరేమందిస్తారు?
వెరీ సింపుల్, మీరు చూసి చూడనట్టు వెళితే 1 బ్యాగ్.
అసలు చూడకంటే వెళ్తాను. ఏమిస్తారా?
2 బ్యాగ్స్. అసలే చూడవా బావా?
No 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 no, I'm the corporator, 100% pure virgin. Super. ఇలాంటి అద్భుతాలు జరిగినప్పుడు నాకు లక్కీ హ్యాండ్ ఉంది. ఒరే అమ్మార్వా, అబ్బో ఈ వాసనేంద్ర ఎక్కడి నుంచి వచ్చినవరా సడన్ గా?
ఏంది పికే, ఒక్కసారి వాగిన పాపానికి కాపురాలు కూడా చేసుకునేవు మమ్మల్ని.
You don't worry, మీకేం కావాలో చెప్పండి, మా దగ్గర అన్నీ ఉన్నాయి. ఇంకా మా దగ్గర ఒక ఆఫర్ కూడా ఉంది, 5% క్యాష్ బ్యాక్.
నీ పేరేంటి?
Kiss me.
మీ పేరు?
Hug me.
నీ పేరు?
Just follow.
Follow me.
చెప్పు తెగుద్ది ఎదవా.
అమ్మ మావిడ.
ఎంఆర్ఓ! ఏమైందిరా?
ఇది చాలా పెద్ద విషయం అన్న. మేయర్ వాళ్ళ తమ్ముడు మోహన్ ఆర్య అనుకో పేదవాళ్ల అవసరాలకి డబ్బులిచ్చి వడ్డీలకి వడ్డీలేసి అవి తీరలేదని వాళ్ళ ఇళ్ల స్థలాలు లాగేసుకుంటారన్నా.
అయినా అప్పు తీరలేదని వాళ్ళ ఇంట్లో ఆడపిల్లల్ని వ్యభిచారంలోకి లాగుతారన్నా. వాళ్ళని నగ్నంగా ఫోటోలు వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తారన్నా. అవి చూసి తట్టుకోలేకే ఆ తండ్రి కూతుళ్ళు విషం తాగి చచ్చిపోయారన్నా.
కృపయా ధ్యాన్ they. Flight గుర్తు అభ్యర్థి మోహన్ जी ने కత్తెర గుర్తు అభ్యర్థి పీకేజీ को 15 वोट्स मेजॉरिटी से हरा दिया। కృపయా ధ్యాన్ they, తోడా టెక్నికల్ మిస్టేక్ high. Flight గుర్తు మోహన్ గారిని కత్తెర గుర్తు పీకే గారు 15 ఓట్ల మెజారిటీతో ఓడించారు. కత్తెర గుర్తు అభ్యర్థి అయిన పీకే గారికి శుభాకాంక్షలు తెలిపిన సిటీ మేయర్ గారు.
అన్నొచ్చిండు, గెలిచిండు కార్పొరేటరే.
తీసుకెళ్ళండి. అరే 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 రే, భుజాలెక్కి ఊరేగే కార్పొరేటర్ నేను కాదురా, మీరు నా ఫ్రెండ్స్ రా. అగ్గుబే ఒక్క అగ్గిరా గబ్బునేయాలా. అబ్బా నువ్వు రారా.
పీకే.
శాబాష్ శాబాష్. పీకే కదా mayor Saab, Punuru Koteswararao, 48 division corporator.
All the best.
Thank you, thank you. కింద ఏదో పడిపోయింది మీదే అనుకుంటా, దొరికింది దోశెత్తనం. Let's go to the song.
Full enjoy చేసినాం బాబా పబ్బులు ఈరోజు.
అయిపోయినాయి బా.
పాలు పట్టించినీరా.
బాగా ఊపారు.
బాగానే వేసాడులే. అవునరా మావా, ఏదో కార్పొరేటర్ అయితే అయిపోయావు కరెక్టేగానే. ఆ డివిజన్ గురించి నీకేం తెలుసురా బొక్క. అయినా బీర్ బాటిల్ ఇవ్వలేదని పగబట్టేసి కార్పొరేటర్ అయిపోయాం అంతే కదరా.
నీ అబ్బా చేత్తనయ్యాల. బీర్ బాటిల్ కోసం ఎవడయ్యాడు కార్పొరేటరు? ఇది నా 14 ఏళ్ళ కలరా ఆ సీటు కొట్టాలని. It's perfectly planned మామా.
పదవి కోసం ప్లానింగ్ ఏంది బావా, మందు కోసం కాదా?
ఆహా.
అసలు మనం ఎలక్షన్లకు ఎందుకు దిగినాం?
వదిలేండ్రా, మీకు
చెప్పే.
రే, నేను పుట్టుకతోనే అనాథను కాదురా. నాకు 6 ఏళ్ళ వయసు ఉన్నప్పుడే మా అమ్మ నాన్నలు చనిపోయారు. అమ్మున్నప్పుడు ఆకలి విలువ ఎవడికి తెలియదురా. ఒకడికి ఆకలి విలువ తెలిసిందంటే పక్కన అమ్మలేదని అర్థంరా.
అత్త బాగా ఆకలిగా ఉందత్త.
ఏంట్రా? అన్నం లేదేం లేదు పో. రామ్మోహన్ గారు బావున్నారా?
బాగున్నానమ్మా.
రండి, భోంచేసి వెళ్దురు గాని.
పర్లేదు, మళ్ళీ వస్తానమ్మా.
మీలాంటి వారు రావడం మా ఇంటికి మా అదృష్టం అండి. రండి, పర్వాలేదు.
లేదు, చిన్న వర్క్ ఉంది, తర్వాత వస్తానమ్మా. ఉంటాను.
సరే. ఏంట్రా?
అత్త ప్లీజ్ అత్త, బాగా ఆకలిగా ఉందత్త.
ఏం లేదని చెప్పాను కదా. అయినా అత్తేంట్రా అత్త? మీ అమ్మా బాబు ఏమైనా ఆస్తులిచ్చి చచ్చారనుకుంటున్నావా? అన్నం లేదు ఏం లేదు, పో.
మా అమ్మా నాన్నలకి డబ్బున్నా స్టేటస్ ఉన్నా నన్ను అందరూ వేరేలా చూసేవారేమోరా. కానీ నాకు అప్పుడే అర్థమైందిరా, ఏం చేసైనా సరే ఎలాగైనా సరే డబ్బు సంపాదించాలి. డబ్బు సంపాదన ప్లస్ స్టేటస్, ఈ రెండు రాజకీయంలో ఉంటాయని తెలుసుకొని పర్ఫెక్ట్ ప్లాన్ వేసే కార్పొరేటర్ అయ్యాను.
అంటే నువ్వు డబ్బు కోసమే రాజకీయాలకు వచ్చావా? ప్రజాసేవ కాదా?
నీ గొర్రె బొచ్చుని ముంజనాయాలా అలాగ ఎర్రిపప్పలా కనబడతానా?
ఏ ఏ వద్దురా బాబు.
ఇట్రారా. పైసాలు ప్రజలు ట్రైన్ ట్రాక్ లాటోళ్ళరా, మనం ట్రైన్ లాటోళ్ళరా. We have to manage both మామా. ఓ దీని ఎక్క దీనికి పాల బూత్కి పోలింగ్ బూత్కి తేడా తెలియనట్టుగా ఉంది. రోడ్డు మీద ఎక్కడ కనబడితే అక్కడ కన్ను టింగ్ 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 అని కొడుతుంది. నొలక మనసు విరిగిపోద్ది. ఈ మసాజ్ చాదలబా. ఏంటి మేయర్ గారు, ఏంటి కంగారు కనబడుతుంది ముఖంలో, టెన్షన్ టెన్షన్గా ఉన్నారేంటి? అసలు మ్యాటర్ ఏంటంటే ఈ మూలశంకర్ ఎండ అసలు.
రేయ్, ఎక్కడికి వెళ్ళారా? ఎక్కడ తెచ్చారా ఇప్పుడు దాకా?
అన్న మూలశంకర్ అన్న, నేను చెప్తున్నాను ఎక్కడ చచ్చారు. ఇక్కడ రెగ్గింగ్ చేయడానికి బీహార్ నుంచి గుంపుని తీసుకొచ్చావు బస్సులో. ఆ బస్సు నీదే, కానీ ఆ బస్సు తోలిన డ్రైవర్ మాత్రం నా ఫ్రెండ్. చూసావు ఎదవ లేకపోయేసరికి ఎలక్షన్ అంత ప్రశాంతంగా జరిగిందో.
ఎంత పనిచేసావురా?
లేబర్తో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, అది నువ్వు చూసుకోవాలి.
రేయ్, చూసుకోవాలంట, చూపించండి.
ఓకే.
టైం సెన్స్ లేకుండా కొడుతున్నావేంట్రా?
టైము డేటు ముహూర్తం చూసుకొని ట్రైలర్ రిలీజ్ చేయడానికి ఇదేనా రాజమౌళి సినిమా అనుకున్నావేట్రా? తెలుగు రాష్ట్రాలు సరికొత్త రాజకీయాల్లో నన్ను కూడా కన్సిడర్ చెయ్యండి రా, చెయ్యండి.
మనిషి దయ్యానువా?